చనిపోయిన వ్యక్తి ఆత్మ 25 గంటల తర్వాత ఇంటికి ఎందుకు వస్తుందో మీకు తెలుసా? ఒక వ్యక్తి చనిపోయాక యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్తారు. అతను చేసిన కర్మలను చూపించి మళ్లీ 24 గంటల తర్వాత ఆత్మని వాళ్ళింటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతారు. ఆత్మ 13 రోజుల వరకు వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యనే తిరుగుతూ గట్టి గట్టిగా అరుస్తూ బాధతో ఏడుస్తూ ఉంటుంది. కానీ బ్రతికున్న మనుషులెవ్వరికీ కూడా అరుపులు వినపడవు, ఆత్మ కనిపించదు. తన శరీరంలోకి వెళ్ళటానికి చాలా ప్రయత్నిస్తోంది, కానీ వెళ్ళలేకపోతుంది. 11వ రోజున లేదా 12వ రోజున ఆత్మకి పిండం పెడతారు. 13వ రోజున ఆత్మ యమలోకానికి బయలుదేరుతోంది. ఈ ప్రయాణం ఒక సంవత్సరం వరకు ఉంటుంది. ఈ ఆత్మ ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది. 11వ రోజున లేదా 12వ రోజున పెట్టిన పిండం ఆత్మకు సంవత్సరం వరకు భోజనంలో ఉపయోగపడుతుంది. ఎవరైతే పిండం పెట్టరో వాళ్ళని యమదూతలు బలవంతంగా లాక్కొని వెళ్తారు. కొన్ని రోజులకి దినం భోజనాలు పెడతారు కదా, ఆ భోజనాలు కనుక అప్పు చేసి పెడితే ఎప్పటికీ ఆత్మకు శాంతి దొరకదు అని గరుడ పురాణంలో లిఖించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.